Hello everyone, welcome back to our channel Sariu A to Z vlogs. నేను మీ సరిత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. అప్పటికప్పుడు 5 మినిట్స్లో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ రెసిపీని తయారు చేసుకోవడానికైతే ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే తీసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మీలో ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. తర్వాత అయితే సన్నగా తురుముకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలండి. తర్వాత అయితే చపాతీ పిండిని కలుపుకొని ఈ విధంగా చపాతీని అయితే చేసుకోవాలండి. ఈ విధంగా చపాతీని చేసుకున్న తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, క్యారెట్ తురుముని కూడా వేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా అయితే వేసుకోవాలి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా చేసుకోవాలండి.
కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. మా పిల్లలైతే కొత్తిమీరని ఎక్కువ ఇష్టపడరండి, అందుకే నేను తక్కువగా వేస్తున్నాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక చాకునైతే తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒకవైపు కట్ చేసుకోవాలండి. తర్వాత వాటిపైన కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అప్పుడే ఈవెన్గా మనకు అన్నీ కుక్ అవుతాయండి. తర్వాత చపాతీని అయితే వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. అప్పటికప్పుడు మనం 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే హడావిడి లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ విధంగానైతే ఉండాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత చేతితో అయితే లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడే ఈవెన్గా అన్నీ కుక్ అవుతాయండి మనం వేసుకున్నవన్నీ. ఈ విధంగా తయారు చేసుకున్న వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటిని అయితే రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈవెన్గా కాల్చుకోవాలండి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలండి.
సేమ్ అదే విధంగా మిగిలిన వాటిని కూడా కాల్చుకోవాలండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching video. Bye bye.